So external management ఏం లేదండి, చాలా వెరీ సింపుల్. ఓకే, అమ్మతత్వం మనము మనకి, మన కుటుంబానికి, మన బంధువులకి, మన సమాజానికి ఒక మన మదర్ లాగా ఉండకూడదు, వైజ్ మదర్ లాగా ఉండాలి. ఎలా ఉండాలి? వైజ్ మదర్కి ఎమోషనల్ మదర్కి డిఫరెన్స్ ఏంటి? ఏదైతే నాశనం అవుతామో అది ఇస్తుంది ఎమోషనల్ మదర్. వైజ్ మదర్ దేనివల్ల అయితే నువ్వు బాగుంటావో అది ఇస్తుంది. ఒకసారి చెంపదెబ్బ అవ్వచ్చు, ఒకసారి కర్రతో కొట్టడం అవ్వచ్చు, ఒకసారి లడ్డు అవ్వచ్చు. ఏదైనా సరే ఇవ్వడానికి అర్హత కలిగినప్పుడే అమ్మ అనేది ఇస్తుంది వైజ్ మదర్. అట్లనే మనము we should become external మేనేజ్మెంట్లో మనం చేయాల్సింది ఏంటంటే, అందరి మైండ్లు అనేవి ఒక ఎకరం పొలం అనుకుంటే అందులో వ్యవసాయం చేయాలి. ఏం చేయాలి? వ్యవసాయం చేయాలి. వ్యవసాయం ఎట్లా చేయాలి? వాళ్ళకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్స్ ఇవ్వాలి, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్స్ ఇవ్వాలి. అందరికీ కొబ్బరి నీళ్లు తాగించాలి, డ్రైనేజ్ నీళ్లు తాగించకూడదు. వాళ్ళకి బలాన్ని ఏర్పరచడానికి కావాల్సినటువంటి మనం హెల్ప్ చేయాలి. ఓకే, బ్యాంక్లో క్రెడిట్ ఉంటే బెటరా, డెబిట్ ఉంటే బెటరా? క్రెడిట్. అలానే మన మైండ్ని బ్యాంక్ అనుకుందాము, అందరి మైండ్లో మన క్రెడిట్ ఉండేటట్టు చూసుకుందాము. మీరు ఇంటికి వెళ్ళే లోపల మీ అందరి మైండ్స్ ఒక్కొక్క బ్యాంక్ అనుకుంటే 50 బ్యాంకులు, ఒక్కొక్క బ్యాంక్లో నా అకౌంట్ లక్ష్మణ్ శర్మ అనే అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో క్రెడిట్ ఉండాలి. ఏముండాలండి? క్రెడిట్ ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు ఉంటుంది? నేను మీకు అన్కండిషనల్ లవ్ అండ్ సర్వీస్ ఇచ్చినప్పుడు ఉంటుంది. మరి ఎందుకు మనకి అమ్మ మీద అంత లవ్ ఎందుకు లేదు? ఆమె ఇచ్చినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో నాట్ సూపర్గా, అంటే ఎక్సలెంట్ కాదు, ఆ కంటెంట్ అంత ఇవ్వట్లేదు. మంచి ఫుడ్డు, మంచి థాటు, మంచి ఇవన్నీ మనకి ఇవ్వట్లేదు కాబట్టి అమ్మ మీద మనకి ప్రేమ తగ్గింది. అర్థమైందండి? మంచి కంటెంట్. ఇప్పుడు వివేకానంద తన తల్లిదండ్రులు పక్కన పెట్టేసి రామకృష్ణ మఠం ఎందుకు పెట్టాడు? రామకృష్ణ పరమహంస ఇచ్చినటువంటి కంటెంట్ వివేకానంద ఏదైతే ఉందో అది తన తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ప్రేమని కలిగించింది. అందుకని we should give good content, మంచి చేయాలి మన వాళ్ళందరికీ కూడా, కాంప్రమైజ్ కాకూడదు. ఓకే, అర్థమవుతుందండి? Right, this is external management. Okay, internal management అంటే success is equal internal external management. Why this is so powerful అంటే, ఓకే, మీకు ఒక దీపాన్ని మనకి ఇలా గాల్లో పెడితే ఎలా ఉంటుంది, దాని మీద ఒక బల్బు పెడితే ఎలా ఉంటుంది? ఇది చాలా ముఖ్యం. కొంచెం పేషెన్స్ ఉండండి. Last 2 minutes is very very important. Save button నొక్కేటువంటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను నేను మీకు. సక్సెస్ is equal to, మీరు సక్సెస్ is equal ఏం చెప్తారు సార్ మీరు? మీ సక్సెస్ డెఫినేషన్ ఏంటి మీది?
Doing something good for the family and the society.
అంటే doing good for others. Okay,
అంతే, ఫ్యామిలీ కోసం చేయడం.
ఫ్యామిలీ. ఓకే, మీది sir?
To lead peaceful life.
Lead peaceful life. Okay, అంటే మనకి మీరు అందరూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీ సక్సెస్ డెఫినెట్ డబ్బు, లేకపోతే ఒక సంబంధాలు, అదే ఒక హెల్త్ రికవర్ అవ్వటము. సక్సెస్ is equal ఒక డిఫైన్ చేస్తాం కదా, డిఫైన్. ఆ డిఫైన్ చేసేది ఏదైతే ఉందో that is a material కాకూడదు. ఆ మెటీరియల్ అయితే చేంజ్ అయినప్పుడల్లా నీ సక్సెస్ చేంజ్ అవుతుంది, ఎందుకంటే మన కంట్రోల్లో ఉండదు కదా. నువ్వు సక్సెస్ని డిఫైన్ చేసేది ఏంటి? సపోజ్ ఒక వైఫ్ హస్బెండ్ అనుకుంటుంది, నా ఎప్పుడు నాతో పాటు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నా లైఫ్ లాంగ్ నాతో ఉండాలనుకుంటుంది. అది ఆ మెటీరియల్ ప్రకృతి కదా, ప్రకృతి is a dynamic కదా, చేంజ్ అవుతూ ఉంటుంది కదా. చేంజ్ అయ్యే దాన్ని ఫిక్స్డ్గా ఉండాలి అనేది ఉంటుంది కోరిక. ఎలా ఉంటుంది ఫిక్స్గా? నేచర్ ఫిక్స్గా ఉండగలుగుతుందా? అందుకని సక్సెస్ని నువ్వు నేచర్గా నువ్వు డిఫైన్ చేస్తే అది చేంజ్ అవుతుంది, నీ సక్సెస్ చేంజ్ అవుతుంది. సక్సెస్ చేంజ్ అయితే 360 డిగ్రీస్లో సక్సెస్ రూపకల్పన కాదు, ఫియర్ రూపకల్పన, ఇన్సెక్యూరిటీ రూపకల్పన, భయం రూపకల్పన అవుతుంది. సో నేనేం చేస్తాను, ఆల్వేస్ ఏది ఏమైనా కూడా success is equal internal management, external management. ఒక 1,00,000 రూపాయలు పోయింది, మన మైండ్కి success is equal to internal management, ఆహా ఇది పోలేదు, ఇది చేసుకోవచ్చు, ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. 1,00,000 రూపాయలు పోయిందనే విషయం మన మైండ్కి స్పృహ ఉండదు, అది ఫీల్ కాదు. Because mind is a program, powerful program రాశాం. ఏ ప్రోగ్రామ్ ఇలా ఈ ప్రోగ్రామ్ కరెక్ట్గా మీరు రాసుకుంటే భూమి మీద ఉన్న ఏ వ్యక్తి కూడా అందరూ కలిసి కూడా మిమ్మల్ని హర్ట్ చేయలేరు. మీరు అర్థం చేసుకోండి పాయింట్. అంటే ఎటువంటి పరిస్థితులైనా అద్దంలాగా నా ముందున్న వాడికి ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్ చేయగలుగుతాను, ఫేవర్ చేయగలుగుతాను, వాడికి వాల్యూ అడిషన్ ఇవ్వగలుగుతాను. ఇంటర్నల్ మేనేజ్మెంట్ వాడి పర్మిషన్ అక్కర్లేదు, వాడిని ఈశ్వర అనుకోవడానికి. అర్థమైంది. సపోజ్ ఒక అతను నాస్తికుడు ఉన్నాడు అనుకోండి, వాడిని ఈశ్వరుడు అనుకుంటాను నేను, వాడు వచ్చి నన్ను కొట్టడు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాడా? ఇవ్వడు కదా. నాకు ఎవరితో సంబంధం లేదు, నన్ను అందరినీ దేవుడు అనుకోవడానికి. ఓకే, మీకు ఏమైనా అభ్యంతరం ఉందా? నేను అనుకుంటున్నా కూడా మిమ్మల్ని అనుకుంటున్నాను, నన్ను కూడా అనుకుంటున్నాను నేను. సో కంప్లైంట్ లేదు, అర్థమైందండి. సో ఇక్కడ నా స్ట్రెంగ్త్ ఏంటంటే నేను ఏదైనా చేస్తాననేటువంటి కాన్ఫిడెన్స్ రావడానికి సోర్స్ ఏంటంటే formula. Success is equal to, చెప్పండి, success is equal to internal management, external management. ఈ కొంచెం గుర్తుపెట్టుకుంటే నువ్వు ఏది చేసినా అందులో విజయాన్ని సాధించగలుగుతావు. అలా కాకుండా అన్ని డేటా గుర్తుపెట్టుకొని మల్టిపుల్ డేటాలో ఒక డేటా ఒక డేటా కాన్ఫ్లిక్ట్స్ తోటి చాలా ఇబ్బంది అవుతుంది. మీకు అర్థమవుతుందా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను 15 minutes time ఇవ్వదలుచుకున్నాను దీనికి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మీరు నన్ను కేవలం ఒక స్నేహితుడిగానే అనుకోండి, ఎందుకంటే మన టాపిక్లో ఏంది ఈక్వాలిటీ కాన్సెప్ట్, ఏంటి ఈక్వల్. ఓకే, మీరు ఎటువంటి ప్రశ్న అయినా వేయచ్చు. నీ బొందలాగా నేను చెప్పిన టాపిక్ అసలు ఏం నచ్చలేదు, ఓకే, కొంచెం కూడా బుర్రకు ఎక్కలేదు అదండి. సో నాకు ఎక్కలేదు అలా ఫస్ట్లో. సో అది ఎందుకంటే ఈజీ ఎక్కవు, కష్టమే ఎక్కుతాయి మనకి. ఓకే, డౌట్స్ అడగండి, 15 minutes time, ఏదో ఒక డౌట్ క్రియేట్ చేయండి, అడగండి. సక్సెస్ ఎందుకు this powerful, ఆ బ్యాలెన్స్ చూపించి అన్నిటికన్నా చాలా విలువైంది ఎందుకు చెప్పాను అనేది మీరు అడగండి.
Equal to internal management plus external management అన్నారు. సో మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమేమైందంటే ఇంటర్నల్ మేనేజ్మెంట్లో మనకి ఎటువంటి ఎమోషన్స్ ఉండకూడదు. సో ఆల్ are equal, అందరినీ సమానంగా చూడాలి. సో అది థింగ్స్ అయినా అవ్వచ్చు, I mean persons అయినా ఉండొచ్చు అని చెప్పారు. సో ఫర్ పర్సనల్లీ నేను సక్సెస్ అంటే ఏమనుకుంటున్నానంటే నేచర్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఏ పని చేసినా అది సక్సెస్ అని నేను ఫీల్ అవుతాను sir, whatever it is. So ఇప్పుడు ఎమోషన్ లేకుండా అనేది కొద్ది కాన్ఫ్లిక్ట్గా ఉంది సార్. అంటే ఏ పర్సన్ అందరినీ సమానంగా చూసి ఒక ఐడియాని మనం మనతోనే ఉంచుకొని దాన్నే డెలివర్ చేసుకుని ముందుకెళ్ళాలన్నారు. ఇది కొద్దిగా డెప్త్గా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది సార్.
చాలా మంచి క్వశ్చన్ వేసాడు ఇతను. ఇప్పుడు మన నేచర్ బాగాలేనప్పుడు ఓకే, మన బయట నేచర్ బాగుండదు. యద్భావం తద్భవతి. పచ్చకారానికి లోకమంతా పచ్చగా ఉంటుంది. ముసలి నీళ్ళల్లో ఉంటేనే బలం ఉంటుంది, బయటకు వస్తే కనుక దానికి విలువ ఉండదు. ప్యాలెస్లో ఉన్నా కూడా ఇంట్లో ఉన్న ఎక్కడున్నా దానికి విలువ ఉండదు. నీళ్ళలోకి వెళ్తేనే ఏదైనా పట్టగలుగుతుంది. అందుకని ఇంటర్నల్ మేనేజ్మెంటే బెస్ట్. మన ఎమోషన్ పార్ట్ ఎట్లా? ఓకే, ఇప్పుడు నీకు ఇంటర్నల్ మేనేజ్మెంట్ నీకు వచ్చింది ఏంటంటే ఎనర్జీ వచ్చిందండి, స్ట్రెంగ్త్ వచ్చింది, రైట్? ఇప్పుడు నేను ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్ చేస్తున్నాను. నేను చేసేటప్పుడు నా డ్యూటీ ఏంటి, నా వర్క్ ఏంటి? వర్క్లో వర్క్ అయిపోవాలి, పాటలో పాట, ఆటలో ఆట. ఇంతగా మించి ఎమోషన్ ఏముంటుంది? మీతో నేను చాలా ప్రేమగా ఫ్రెండ్లీగా ఉన్నాను, చక్కగా నా కుటుంబ సభ్యుల్లాగా చాలా ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇది ఎమోషన్ కాదా? అంటే the best emotion ఉంటుంది. Internal management the best strength అయితే ఎమోషన్లో the best వస్తుంది. ఓకే, ఇంటికి కిందకి వెళ్ళాను ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఫుడ్ పెట్టారు, అక్కడ చక్కగా చక్కగా ఏదైనా నాకు మంచి తినే ఫుడ్ ఉంది. సో నేలక ఊరుతుందా ఊరదా, దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి దాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తాను. ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్లో ఏంటి? ఎంజాయ్, ఎంజాయ్, ఎంజాయ్ అనేది ఎమోషన్ కదా. అంటే దీంట్లో హై క్వాలిటీ ఆఫ్ ఎమోషన్ ఉంటుంది. అలానే వైఫ్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, ఈశ్వరుడు ఈశ్వరుడు చూస్తాం, ఓకే, అది స్ట్రెంగ్త్ అయిపోయింది. తర్వాత వచ్చేటప్పటికి రొమాన్స్ అనుకో, ఆ రొమాన్స్ అనేది ఒక్కసారి నువ్వు తలుచుకుంటే చాలు, అప్పుడు నీ మాట స్టార్ట్ అవుతుంది. అబ్బా ఎంత బాగుందో ఈరోజు శారీ అంటావు నువ్వు, ఇలా చూస్తుంది, అర్థమైందండి. సో ఒక్కసారి నీ చేతితోటి ఒకసారి ఒక కాఫీ తీసుకొచ్చి ఇచ్చావంటే నీకు శుభవార్త చెప్తా అంటాడు. అమ్మ శుభవార్త, కాఫీ తీసుకొస్తుంది. అంత దూరం కూర్చోకు, నా పక్కనే కూర్చో, నువ్వు కూర్చుంటే ప్రపంచాన్ని సాధించినట్టు అనిపిస్తుంది, దా కూర్చో. వాళ్ళకి మైండ్ బ్లాస్ట్ అయిపోతుంది, అట్లా ఇట్లా కాదు. ఏ అంటే 10 ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నా ఆ వైఫ్ నీతో కొట్లాడకుండా ఉంటుంది. అది that is the beauty of emotion. అంటే లవ్ని అందరినీ ఈక్వల్గా చేసినప్పుడు నీ ఫిల్టరేషన్ జరగదు.
అంటే ప్రతి డౌట్ ఎక్కువ డీటెయిల్గా చెప్తే కూడా మీకు టైం సరిపోదు కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్తో క్లోజ్ చేస్తాను. హస్బెండ్ వైఫ్ కొట్టుకోవడానికి కారణం ఏంటంటే, హస్బెండ్ మైండ్లో కంపార్ట్మెంట్స్ ఉంటాయి. అమ్మ, అన్న, ఫ్రెండ్సు, డబ్బులు, గ్యాడ్జెట్స్ ఇవన్నీ ఉంటాయి. వైఫ్ పెళ్లి చేసుకొని రాగానే మొత్తం ఖాళీ చేసుకొని డిలీట్ చేసుకొని నువ్వే అని ఎంటీ మైండ్తో వస్తుంది. అయితే ఎంటీ మైండ్తో వచ్చినప్పుడు వైఫ్ హస్బెండ్ మైండ్లో క్యాలిక్యులేట్ చేస్తుంది, నా ప్లేస్ ఎక్కడ ఉంది అనేటప్పటికి చిన్న ప్లేస్ ఉంది, దాన్ని ఆక్యుపై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎనిమిటీ పెంచుకుంటుంది. అయితే మన ఎంటీనెస్తో ఉండడమే సరైన ఎమోషన్ ఉంటుంది. అర్థమైందమ్మా? క్లియర్ అయిందా డౌట్? ఓకేనా? Okay, right. అయితే ఇక్కడ మా ఆఫీస్ వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ఎవరైనా అడగచ్చండి, వాళ్ళని కుటుంబ సభ్యుల్లాగా ఉంటుంది. ఈవెన్ శ్రీనివాసరెడ్డి గారు కూడా మా చాలా మంచి ఫ్రెండ్ నాకు. సార్ మీతో నేను ఎమోషన్గా ఉండనా సార్? కనెక్టింగ్గా ఉండనా? ఉంటా కదా. సో ఆయనతో కనెక్టింగ్గానే ఉంటాను నేను. అదే ఎమోషన్తో లేకుండా ఉండడం అంటే ఇప్పుడు సపోజ్ అక్కడ ఇక్కడ సపోజ్ భార్య కనబడుతుంది అనుకోండి, ఇలా చూడటం అట్లా ఉండదు. మనం ఎమోషన్లో కూడా నంది శివుని చూసినట్టుగా ఫుల్ కాన్సన్ట్రేషన్ తోటి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లో నుంచి వచ్చిన ఫోకల్ పాయింట్ లాగా ఫుల్ కాన్సన్ట్రేషన్తో కొడతాం ఎమోషన్. అట్లా ఇట్లా కాదు, దిమ్మ తిరిగిపోద్ది. వీడిని ప్రపంచ జన్మలు చచ్చే వరకు వదలని అనిపించాలి వాళ్ళకి, అలా అంటే ఎమోషన్ ఉంటుంది దీంట్లో. ఎందుకంటే ఒకటే అండి, మీరు కత్తి ఎంత పదును పెడితే అంత బాగా కూరగాయ దొరుకుతుంది. మీ మైండ్ అనేది ఇంటర్నల్ మేనేజ్మెంట్ ఎంత బాగా చేస్తే ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్లో ఎమోషన్ అంత సాలిడ్గా ఉంటుంది. ఓకే,
సార్ ఇప్పుడు ఇంటర్నల్ మేనేజ్మెంట్ అంటున్నారు మీరు, అంటే నేను అనుకుంటున్నాను మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైన దాన్ని బట్టి సెల్ఫ్ బ్యాలెన్సింగ్, మనది మనం బ్యాలెన్స్ చేసుకొని మన జ్ఞానాన్ని మన దగ్గర ఉంచుకొని దానితోటి మనం మంచి చేయడం సమాజానికి కానీ మనతో ఉన్న వాళ్ళకి కానీ అనేది ఎక్స్టర్నల్గా మనం సొసైటీకి చేస్తున్నది అంటున్నాను. అది కరెక్టేనా సార్? కరెక్టే అన్నప్పుడు మనకు ఎమోషన్ ఉంటుంది, రిలేషన్షిప్ ఉంటుంది. అది లేకుండా అయితే మనము సొసైటీలో జీవించలేం కదా. మీరు చెప్తున్న 360 డిగ్రీ ఫార్ములా సక్సెస్లో కూడా మీరు చెప్పిన ఎగ్జాంపుల్ రతన్ టాటా అన్నారు. రతన్ టాటా ఆయన రిలేషన్ అనేది ఫ్యామిలీతో ఉంది, ప్లస్ పబ్లిక్తో ఉంది, ప్లస్ ఆయన షేర్ హోల్డర్స్తో ఉండి ఎన్నోసార్లు సక్సెస్ అయ్యాడు, ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. మీరు చెప్పిన ఎగ్జాంపుల్లో కూడా అంటే ఇక్కడ ఎమోషను, రిలేషన్షిప్ అన్నీ ఉన్నాయి. మనల్ని మనం అర్థం చేసుకొని మనం సరిగ్గా వండుకుంటూ మంచి చేయడం, మంచి అనేది మనుషులకే కాదు పర్యావరణానికి కూడా మంచి చేయాలి. అది చేస్తేనే కదా సక్సెస్ అవుతుంది. అంతే కదా సార్ మీరు చెప్పేది?
అంతే,
మరి రిలేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. రిలేషన్ లేకుండా రిలేషన్ జీరో చేసుకుంటే లైఫే లేదు, అంతేనంటారా?
Perfectly correct. అయితే ఇక్కడ ఒకటి కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇక్కడ ఏంటంటే రెండు క్లబ్ చేయొద్దు.
మీరు ఇందాక అన్నారు ఇప్పుడు వైఫ్ నాకు ఒక పోర్షన్ కావాలి అని ఒక లాజిక్ తోటి వచ్చేసరికి ఆల్రెడీ మదరు ఫాదరు వీళ్ళంతా ఆక్యుపై ఉంటారని. అట్లా అనుకునే బదులు అక్కడ ఇంటర్నల్ మేనేజ్మెంట్ ఆవిడ సరిగ్గా చేసుకొని వచ్చుంటే ఆ బ్యాలెన్స్ ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో అడ్జస్ట్ చేసుకుంటే మొత్తం పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. అట్లా కూడా ఆలోచించాలి. అంటే అక్కడ ఆమె ఇంటర్నల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోవాలి. ఫస్ట్ మనల్ని సెల్ఫ్ బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్, మీరు ఇంటర్నల్ మేనేజ్మెంట్ సరిగ్గా ఉందంటే ఆటోమేటిక్గా ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్ సక్సెస్ఫుల్ ఉంటుంది. అది బై డిఫాల్ట్ అవుట్పుట్ అనేది ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్. మీరు ఇచ్చే మీ ఇంటర్నల్ మేనేజ్మెంట్ బ్యాలెన్స్ చేసుకుంటే మీరు ఇచ్చే అవుట్పుట్ ఏదైతే ఉందో సొసైటీ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ఏదైనా కూడా that is external management అంటాం. ఒక రిజల్ట్ అనుకోండి, ఒక అవుట్పుట్ అనుకోండి, అంతే కదా. ఇప్పుడు నేను ఒక 26 ఇయర్స్ నుంచి టీచింగ్ చేస్తున్నాను. నేను ఒక ప్రొఫెసర్ని. నా పిల్లలు కూడా నాలో ఉంటారు కంపల్సరీ, నేను టీచ్ చేస్తున్న పిల్లలు కూడా. ఎందుకంటే అల్టిమేట్ ఆడియన్స్ నాకు వాళ్ళే, వాళ్ళు హ్యాపీ ఉండాలి. మీరు అంటున్నారు కదా మీ అందరు హ్యాపీగా వెళ్ళాలన్నట్టు, వాడు కూడా నా మైండ్లో ఉంటేనే వాడు సక్సెస్ కాగలుగుతాడు. ఇప్పటికి కొన్ని వేల మంది పిల్లలు నా చేతిలో సక్సెస్ అయ్యి బయటికి వెళ్ళారు. వాళ్ళందరినీ కూడా నేను మైండ్లో పెట్టుకుంటేనే నేను సక్సెస్ కాగలుగుతా. వాళ్ళ సక్సెస్ నా సక్సెస్ అంట, అంతే కదా సార్. ఇప్పుడు మీరు సక్సెస్ స్టోరీ అనేది అదే కదా.
అంటే కూర్చోండి సార్, అర్థమైంది సార్ నాకు. అంటే చాలా చిన్న మైన్యూట్గా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అంతే, ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు మీకు మంచి ఎగ్జాంపుల్ చెప్తుండే. ఇప్పుడు పడవలోకి నీళ్ళు ఉండాలా, నీళ్ళ మీద పడవ ఉండాలా? అంటే మన ముందు ఇప్పుడు మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, నా మైండ్లో ఉండకూడదు. నా మైండ్లో స్ట్రెంగ్త్ క్రియేట్ చేసే అంటే ఐడియా, లాజిక్ ఉండాలంతే. మీరు బయట ఉండాలి, అప్పుడు మీకు సర్వీస్ చేయాలి. రిలేషన్షిప్ అంటే ఇక్కడ ఎక్స్పెక్టేషన్ అంటే ఏంటంటే ఇక్కడ వీళ్ళ వల్ల నాకు సెక్యూరిటీ వస్తున్నటువంటి ఒక కంక్లూజన్ అనేది ఉండదు ఇక్కడ. అర్థమవుతుంది? న్యాయం, సూర్యుడు వన్ వే ఉంటాడు, సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడు, భూమి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయడు. ఇక్కడ ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్లో నేనేంటి వాళ్ళకనేది ఉంటుంది తప్ప వాళ్ళు నాకేంటి అని ఉండదు.
మనం నా దృష్టిలో అయితే మనం ఇంకొకరి మీద ఆధారపడకూడదు, మనం వీలైతే సపోర్ట్ చేయాలి.
మీరు అన్నట్టుగా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి మన.
ఇందాక మీరు అడిగినప్పుడు కూడా నేను doing good for the family and the society అంటున్నాను.
అవును, అట్లా అంటే మీరు చెప్పింది ఆల్మోస్ట్ కంక్లూడ్ చేశారు.
నాకు వాళ్ళని గుడ్ చేయమని నేను అడగట్లా, అది మన ఇంటర్నల్ మేనేజ్మెంట్.
నేను కొంచెం వాల్యుయేషన్ ఇస్తాను అంతే, కొంచెం వాల్యుయేషన్ ఇస్తున్నా. అంటే సార్ చెప్పినట్టు బ్యాలెన్సింగ్ అనేది ఉంటుంది ఇంటర్నల్ మేనేజ్మెంట్లో. మన బ్యాడ్ గుడ్డు ఇవన్నీ మనం పక్క పెట్టుకొని మన ఈశ్వరుడు అనుకుంటాం. ఇంటర్నల్ మేనేజ్మెంట్ అయిపోయింది. వేరే వాడిని కూడా బ్యాడ్ గుడ్ అనుకోకుండా వాడిని ఈశ్వరుడు అనుకుంటాం. ఇంటర్నల్ మేనేజ్మెంట్ అయిపోయింది, పక్క పెట్టేయండి. 1% దాని యొక్క డిఫికల్టీ 1%. 19% ఏంటి, ఇప్పుడు మనము మన ముందున్నటువంటి పర్సన్తో ఎమోషన్ ఏర్పరచుకుంటాం. ఇంటర్నల్ మేనేజ్మెంట్ ఏర్పరచుకున్న తర్వాత ఎమోషన్ ఏర్పరచుకోవడం అనేది అయితే ఉందో అది రైట్ వే. అది ఏర్పరచుకోకుండా ఈగో ఫీలింగ్స్, బ్యాలెన్స్ లేకుండా కన్ఫ్యూజను, కాన్ఫ్లిక్ట్స్ పెట్టుకొని ఒక పర్సన్ తోటి మనము ఎమోషన్ పెట్టుకోవడం, రిలేషన్ పెట్టుకోవడం అనేది కన్ఫ్యూజ్ చేస్తుంది. ఇప్పుడు నేను మీతో స్టూడెంట్ రిలేషను కానీ ఫ్రెండ్స్ రిలేషన్ కానీ పెట్టుకోబట్టే నేను చేస్తుంది. కానీ మీ అది పెట్టుకునే ముందు నేను ఫస్ట్ ఎక్కడున్నా పడవలో ఉన్నా, నేను నీళ్ళలో ఉండలేదు. మిమ్మల్ని అందరినీ ఈశ్వర భావంతో ఇంటర్నల్ మేనేజ్మెంట్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు నా ఎమోషన్ ఏదైతే ఉందో ప్యూర్ ఎమోషన్.
నా స్టూడెంట్స్ నేను బాగానే ఉంటాను, మీతో ఎంజాయ్ చేస్తాను. మీరేమన్నా నాతో ఏమన్నా కొంచెం అంటే అన్ప్లెజెంట్గా నేను బిహేవ్ చేసినా కూడా మళ్ళీ ఈశ్వరుడు ఈశ్వరుడు అనుకుంటాను. మళ్ళీ ఎమోషన్ ఏంటి, స్టూడెంట్స్కి తెలియక కదా డౌట్స్ అడిగేది. ఏం అడుగుతావా డౌట్స్, ఊరికే కూర్చో ఉండదు అట్లా. మళ్ళీ ఇంకో విధంగా ట్రై చేస్తాను, సరే ఇంకోసారి ట్రై చేస్తాను. అర్థమవుతుందండి? మీరు మీ వల్ల నాకు హెల్ప్ అయింది యాక్చువల్గా. ఈ డౌట్స్ ఎందుకు పెట్టుకోవాలంటే మనము చెప్పేటప్పుడు మేము కూడా ఏంటంటే ఎక్కడో చిన్న క్లారిటీ మిస్ చేస్తాం. అంటే నా ఉద్దేశంలో ఎమోషన్ పెట్టుకోకూడదు అనేది వేరే ఉంటుంది. మేము వచ్చేటప్పటికేమో అయ్యో భార్య పిల్లలు లేకుండా నా బతికేమో, వాళ్ళ గురించే కదా ఇక్కడ దూరం వచ్చింది, సార్ ఏమంటున్నాడు వీళ్ళందరినీ పక్కన పెట్టమంటున్నాడు,
పక్కన పెట్టడం అనేది ఎక్కడ జరగని పని సార్.
అది జరగని పని అంటే శూన్యమే.
శూన్యం, పక్కన పెడితే శూన్యమే మొత్తం.
అంటే ఇక్కడ ఏంటంటే దీన్ని ఇంకొంచెం బెటర్గా నేను ప్రజెంట్ చేస్తుంది ఏంటంటే, మనం ఇంటర్నల్ మేనేజ్మెంట్ బాగా సెట్ అయిన తర్వాత అప్పుడు ఎమోషన్స్తో డీల్ చేస్తే అప్పుడు వాళ్ళు బయటే ఉంటారు, మీరు స్టూడెంట్స్ గమనించండి, మీరు స్టూడెంట్ క్లాస్ చెప్పేటప్పుడు అంటే ఒక పర్సన్ యొక్క లైఫ్ కానీ ఒక రిజల్ట్ కానీ మన లైఫ్ని డిసైడ్ చేయకూడదు అంటున్నాను నేను. ఇప్పుడు రతన్ టాటా ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన, ఆయనలో కూడా up and downs వాళ్ళకి రాలేదండి. మనకి అప్ అండ్ డౌన్స్ వాళ్ళకి పర్సువేషన్. ఓకే, 6 ప్యాక్ బాడీకి జిమ్కి వెళ్తే ఫస్ట్ డే రాలేదు, అది ఫెయిల్యూర్ కాదు. వాళ్ళని ఏం చేస్తారంటే ఏది జరిగినా కూడా వాళ్ళ మైండ్లో ఈ బ్యాలెన్సింగ్ చేసుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ సెట్ చేసుకొని సక్సెస్ వైపు దాన్ని స్కేలింగ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కానీ they don't consider failure success చేయరు, వాల్యూ అడిషన్ ఇస్తూ పోతూ ఉంటారు వాళ్ళు. ఓకేనండి, రైట్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి? రమ్మ. ఇది కొంచెం టైం తీసుకున్నా కొంచెం ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి దీని మీద స్పెండ్ చేద్దాం. నేనేం ప్రపంచంలోనే చాలా విలువైన సబ్జెక్ట్ అని చెప్పాను. గట్టిగా చెప్పం, గట్టిగా చెప్పం, గట్టిగా మాట్లాడు.
నా ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఎమోషన్ లెస్ is బెటరా లేకపోతే same emotion on every living being is బెటరా?
మళ్ళీ ఇప్పుడు చేయరా ప్లీజ్. మళ్ళీ జిల్లా వెళ్ళి వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాము, రెండు సమానంగా చూస్తామా? చూడం. అక్కడ చేసే వ్యవసాయం వేరు, ఇక్కడ చేసే వ్యవసాయం వేరు. ఒక డాక్టరే ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్, పేషెంట్లు అంటే ఐసీయూలో ఉన్నవాడికి జనరల్ వార్డులో ఉన్నవాడికి ఒకేలా చూస్తాడా? చూడు. అన్ని ఎమోషన్స్ 100% యాజ్టీస్గా ఉంటాయి, ఓకే అండి. కానీ ఆ ఎమోషన్స్కి ఎట్లా మాట్లాడాలి, దాని స్ట్రాటజీ ఏంటి, ఎలా ఫినిష్ చేయాలనేటువంటి పవర్స్ అన్నీ కూడా నీలో జనరేట్ అవ్వాలి. అది ఎలా అవుతుంది? అందరినీ సమానంగా చూడటం వల్ల వస్తుంది. అది అందరినీ సమానంగా చూడటం వల్ల బ్యూటిఫుల్ ఎమోషన్స్ మనకి అవుతాయి. అది జామర్ పెట్టినట్టు ఉంటుంది. ఇంటర్నల్ మేనేజ్మెంట్ కరెక్ట్గా మీకు అర్థమైతే మీ వైఫ్ మీ దగ్గర తిట్టాలనుకుని దగ్గరకు వచ్చి కూడా మర్చిపోతుంది, జామర్ పెట్టినట్టు ఉంటుంది. తిట్టినా కూడా మీ నీలో స్మైల్ వస్తుంది, మళ్ళీ ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్ చేస్తాం మనం. అలా అని చెప్పి చూడండి, పెద్ద పెద్ద యుద్ధాలు కూడా అహింస ద్వారా ఆపచ్చు. అదే గాంధీ మళ్ళీ హిట్లర్ విషయంలో అక్కడ వైలెన్స్ కావాలి, అక్కడ నాన్ వైలెన్స్ సరిపోదు అంటాడు. ఎక్స్టర్నల్ మేనేజ్మెంట్లో స్ట్రాటజీ మార్చాడు. బ్రిటిషర్స్ దగ్గరికి వచ్చేటప్పటికేమో స్ట్రాటజీ, ఎందుకంటే మన దగ్గర వెపన్స్ లేవు, we are poor people, వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి, మన నాన్ వైలెన్సే కరెక్ట్ వాళ్ళకి. అంటే పరిస్థితి బట్టి, కాలమాన దేశ పరిస్థితులు బట్టి మన ఎమోషన్ని మనం అంటే క్యాలిక్యులేట్ చేస్తుంది మైండ్ బ్యూటిఫుల్గా. అదే నువ్వు ఇంటర్నల్ మేనేజ్మెంట్లో పర్సన్, ఆబ్జెక్ట్, రిజల్ట్, సిచ్యువేషన్ వచ్చాయంటే నీ mind is filled with fear. ఫియర్తో జో డర్గా ఓ మరగా, భార్య దగ్గర తుస్సుమంటాడు, తర్వాత ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర, జాబ్ దగ్గర అందరితో తిట్లు, అవమానాలు, ఏది సరిగ్గా జరగదండి వాళ్ళకి. మీకు బిజినెస్ పీపుల్లో వాళ్ళకి ఎమోషన్స్ ఉండవంటారు. అంటే అక్కడ ఏంటంటే వాడు వాడి పీస్ని డిస్టర్బ్ చేసుకోడు, వాడి బిజినెస్ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు రీకాలిక్యులేట్ చేసుకొని దాన్ని శత్రువు అయినా సరే, వాడు అపోనెంట్ అయినా సరే ఫ్రెండ్షిప్ చేసుకొని వాడితో బిజినెస్ చేస్తాడు వాడు. మనకి సక్సెస్ మూవే ఉంటుందండి, పర్సనల్ మూవ్ ఉండదు. విజయానికి అవసరమైతే కాళ్ళు వసుదేవుడంతటి వాళ్ళు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టుగా మనకి ఈ ఎమోషన్ ఎంత బాగుంటుందంటే మనకి అవసరమైతే ఎవడి కాళ్ళైనా పట్టుకుంటాం మనం, అవసరమైతే దేవుళ్ళలాగా ఎవడి పీకైనా పట్టుకోగలుగుతాం. మీకు అర్థమైందండి ఎమోషన్ ఇప్పుడు? ఓకే కదా, డౌట్స్ లేవు కదా?
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.